ఈ డీటెయిల్ చూస్తే ప్రకాశం జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్టు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి చెప్పారు. ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం దివాకరపురంలో స్థాపించే బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి ఏప్రిల్ రెండవ తేదీన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇక పారిశ్రామికవేత్త అనంత్ అంబానీ వస్తున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు Mukku Ugra Narasimha Reddy, joint collector R Gopalakrishna ఇతర ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. ఇక అదేవిధంగా ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ జిల్లాలోని ప పశ్చిమ ప్రాంతాలైన మార్కాపురం, గిద్దలూరులో కూడా రిలయన్స్ గ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కరువు ఛాయలు, వలసలు ఎక్కువగా ఉండే పశ్చిమ ప్రాంతంలో ఈ పరిశ్రమలు రావడం వలన ఉపాధి లభిస్తుందని, అభివృద్ధి జరిగి భూములకు విలువ పెరుగుతుందని, ఇక రైతులకు కూడా ఉపయుక్తంగా ఉంటుందని మంత్రి చెప్పారు. పలు కంపెనీలు ఈ ప్రాంతాలలో తమ యూనిట్లను పెడతామని ముందుకు వస్తున్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శంకుస్థాపన కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్ల సమన్వయంతో చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక దిశగా శాఖల వారీగా తీసుకురావాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో ఆర్ఎన్పిఎస్సి దేవానంద్, ఇక జెడ్పీ సీఈఓ చిరంజీవి, ఇక డిడబ్ల్యూఎంఏపీడీ జోసెఫ్ కుమార్, ఇక కనిగిరి ఆర్టీఓ కేశవర్ధన్ రెడ్డి ఇతర అధికారులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. ఆ రోజు యువగళం పాదయాత్రలో మన యువ నాయకులు ఈరోజు మానవ వనరుల శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పశ్చిమ ఈ ప్రకాశం జిల్లాని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మహానాడుప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి కూడా ఈ జిల్లా నుంచి నలుగురిని ప్రజాప్రతినిధులు పంపటం ఈ ప్రాంత అభివృద్ధి మీద పార్టీకి చిత్తశుద్ధిని కూడా తెలియజేస్తోంది. ఎన్డీఏ పక్షాలైనటువంటి జనసేన, బీజేపీలు కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధికి కంకణం కట్టుకున్నాయి. దీనిలో భాగంగానే ఇక్కడ రిలయన్స్ సంస్థ చేత ఈరోజు మనం పెట్టుబడులకి ఆహ్వానించడం జరిగింది. దానిలో కూడాను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు మన జిల్లా వాసే. ప్రథమ ప్రాధాన్యత కందు కనిగిరి ప్రాంతంలో ఈ భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఇది ఇక్కడే కాదు, మొదటగా మనం ఇక్కడ మొదలు పెడదాం. తర్వాత మార్కాపూర్, గిద్దలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఈ రిలయన్స్ కంప్రెసర్ గ్యాస్ గ్రాస్ యూనిట్లు కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి గత వారం రోజులుగా ముఖ్యంగా నేను మన శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి స్థానిక నాయకులు కూడా అభినందిస్తున్నా. ఈ ప్రాంతంలో వర్క్స్ మీద దృష్టి పెట్టి ఒక షేపు తీసుకుని రావడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అధికారులు, ఉగ్ర నరసింహారెడ్డి అందరం కలిసి మార్పులు చేర్పులు, అదేవిధంగా బ్లూ ప్రింట్ కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను కనిగిరి ప్రాంత ప్రజలకు కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరైతే వలసలు ఉన్నటువంటి ప్రాంతం, కరువు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పరిశ్రమ రావడం ద్వారా ఈ భూములకి రైతులకు కూడా మనకి ముప్పై ఒక్క వేలు కౌలుస్తున్నారు. దీని ద్వారా రైతులకు ఉపయుక్తంగా ఉంటుంది, ఉపాధి కలుగుతూ ఉంటుంది, ఈ ప్రాంతంలో అభివృద్ధి ఉన్నాయి. ఇది రావటం చూసిన తర్వాత మొదలు పెడుతుందనే ఒక శుభపరిణామం ఏంటంటే పలు కంపెనీలు కూడా మేము ఇక్కడ ప్రాజెక్టు పెడతా ఉన్నటువంటి ప్రతిపాదనలో ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఒక శుభపరిణామంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది దిగ్విజయంగా పూర్తి జరగాలని, ఎటువంటి ఇది ప్రజలు కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి మీడియా కూడా దీనికి తగిన ప్రాధాన్యత కూడా కల్పించాలని.